తెలంగాణ రాష్ట్రంలో రైతులంతా బాధపడుతున్నారు. మరి వ్యవసాయ శాఖ మంత్రి ఉండి ఎలా ఏమో గడ్డి వీక్తున్నావా నువ్వు? ఇక్కడ యూరియా లేక లైన్లు కట్టి అన్నం తినక పని గాపులు కాస్తున్న రైతులను చూస్తున్నాం. మరి వాళ్ళు పని చేయబోతే నీ నోట్లోకి అన్నం పోదని చెప్పి నీకు తెలియదా? అసలు మాసాలు తెలుసా నీకు? కార్తీక్ కార్తీకలు ఇవన్నీ ఉంటాయని తెలుసా? కార్తెలని ఈ ఈ తెలవకుండా మంత్రులు ఎట్టయితారో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇంత యూరియా ఈ తెలంగాణ ప్రాంతంలో ఈ రైతులకు ఇంత యూరియా పడుతుందని చెప్పి మీకు అంచనా ఉండదా? అంచనా లేనిది మంత్రులు ఎందుకే మీరు దిగిపోరు? మీరు మీ శాత కాకుంటే ఇంకో లొత్తలు చేసేటోళ్ళు. ఎక్కడి మంత్రులు ఏమో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. ఒక ఆయన ఏమో బడ్జెటే లేదంటాడు. మరి బడ్జెట్ లేదు ఎందుకు నువ్వు వాడు నువ్వు దిగి నువ్వు దిగిపో, మా వాళ్ళు వచ్చే మొత్తం పరిపాలన చేస్తారు. ఈ రైతుల కష్టాలు రేపు రానున్న రోజుల్లో కుక్కలు కూడా లేక మిమ్మల్ని, ఎందుకంటే ఇట్లా పోయి కుక్క ఇట్లా పోతుంది అనుకో, హే ఈడుతుందేరా దమ్మి అని చెప్పుకుంటూ పోతుంది. ఇక విలువలు కాపాడుకోరు జరా. ఇక మూడు సంవత్సరాలే ఉంది మీకు తెలియదానే. యూరియా ఈడ రామగుండంలో ఉన్నది పక్కకు పెడతారు, అది ఖరాబ్ అయితే దాన్ని పట్టించుకోరు. చిన్న లోపాలు, ఆ లోపాలు ఏదో చిన్న బడ్జెట్ పెట్టుకొని సపరేట్గా బాగా చేసుకుంటే ఆ యూరియా ఇక్కడనే ఉంటుంది. అది తెలియదా? ఇప్పుడు వానాకాలం పంటకు ఇంత యూరియా ఇవ్వాలి రైతులకు, ఏసంగి పంటకి ఇంత ఇయ్యాలరు అని ముందస్తుగా చర్య తీసుకొని ముందస్తుగా పని విధానాన్ని మొదలు పెట్టుకొని అధికారులకు తెలియజేసి ఆ కంపెనీలకు తెలియజేసి పని చేసుకొని యూరియాని తీసుకో తీసుకుపోయి రైతులకు ఇస్తే సకాలంలో ఇచ్చినట్లయితే పంటకు వేసుకుంటే మంచి పంట దిగుబడి వస్తుంది. ఈ మనకొద్దు కమిషన్లు కావాలి, డబ్బులు కావాలి, హోదా కావాలి, తెల్ల బట్ట వేసుకొని ఏసీ కార్లు తిరగాలి, ఇది మీకు కావాల్సిన పని. ఏం పీక్తున్నారా గడ్డేమన్నా? సిగ్గు శరం ఉండొద్దు. రైతు లేదు బువ్వ లేదే నీకు, ఏసీలో కూర్చొని తింటున్నా చూసినా ఇంత సిగ్గు శరం అనాలి. దాని మీదనేగా మనం బతికేది. రైతు అన్ని చేసుకొస్తేనే మనం అన్నిటి మీద కమిషన్లు దొబ్బి మనం ఏసీ కార్లలో తిరుగుతున్నాం. యూరియా ఇయ్యలేనోడు నువ్వు ఆ దండగా ఇప్పుడు ఇచ్చే లాభం అదును మీద ఇవ్వాలి. అదును మీద ఇచ్చుకుంటే పంట పండు యూరియా చల్లుకునే ఎంతో మంది రైతులు. వాస్తవానికి నిన్న నాకు చాలా మంది దీని మీద మాట్లాడు దీని మీద మాట్లాడితే వాస్తవాన్ని నేను చూస్తున్నా, నేను ఒక రైతు బిడ్డనే. కానీ ఇంత దౌర్భాగ్యమా, ఇంత హీన స్థితిలో ఉన్నారా? పక్క రాష్ట్రాలకి వెళ్ళి తెచ్చుకుంటారా ఇక్కడ బడ్జెట్? ఇప్పుడు రామగుండంలో యూరియా మనం సరఫరా చేసుకున్నట్లయితే ఆ పైసలన్నీ ఇక్కడనే ఉండు. ఇప్పుడు రవాణా బొక్క, టైం వేస్ట్, పంట నష్టం, రైతు టైం వేస్ట్, ఇవన్నీ నష్టాలే. సిగ్గుండాలే. మళ్ళీ వ్యవసాయ శాఖ మంత్రులు, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు, మీకు ప్రోటోకాల్, ఒక కారు, అంత టైం వేస్ట్ ముచ్చట. మాకు పదవి లేదో. అందుకే నేను అంటున్నా, మీరు అందరు కలుగురి. మీరు అందరు కలిస్తే యూరియా మీరు ఇయ్యలేకపోయినా రామగుండం కంపెనీ అలా నడవకపోయిందా? ఆ కర్మాగారం అట్నే పడి ఉండా? వీళ్ళందరూ కలిసి ఉంటే ఈ వేదికని మనందరం కూడా ఈ వేదిక అందరం వీళ్ళందరూ ఒక వేదిక మీదకి వచ్చి ఆ కర్మాగారం నడిపి ఆ యూరియా వేయలేకపోద్దా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. మిత్రులారా, మీరందరూ కలవాలి. మీరందరూ ఒక వేదిక మీద ఉంటే రాజ్యాధికారం బహుజన రాజ్యాధికారం అవుతుంది. ఈ బహుజనులందరూ ఒక వేదిక మీద ఉండి ఈ యూరియా కాదు అన్ని రంగాల్లో మనమే ఉంటాం, మనకు లాభం పొందుతుంది. ఇప్పుడు అగ్రకులాలు వ్యవసాయం చేస్తారు అనుకుర్రా, ఎవరో నూటికొక్కరు కోటికొక్కరు. వాస్తవానికి వాళ్ళకున్న భూములు అని చెప్పి మా బహుజనులకు ఇస్తారు కదా కౌలకు. ఆ కౌలు తీసుకుపోయి మీరు అక్కడ వంతారు. హైదరాబాదు సిటీలల్లా టౌన్లల్లో ఉంటారు మీరు కౌలు తీసుకొని. ఇప్పుడు ఎవడు నష్టపోయేది? ఎస్సీ ఎస్టీ బీసీలు. మీకు మీకు పట్టదు అది. ఎస్సీ ఎస్టీ హా వాడేగా నష్టపోయేది. నష్టపరిహారం ఏమైనా అందిస్తారా అంటే ఓ పది ఎకరాలు మునిగితే ఒక ఎకరం కూడా పైసలు ఇయ్యరు మీరు. ఆ చెక్కులు మనం చూసినాం కదా, యాభై ఐదు పైసలు, డెబ్బై ఐదు పైసలు, రూపాయి డెబ్బై అట్లా వచ్చిన చెక్కులు కూడా ఉన్నాయి గతంలో. ఇట్లా పరువు తీసుకునే పనులు చేసుకోకరి. కుక్కలు గుడ్డాక రానున్న రోజుల్లో మళ్ళీ ఎమ్మెల్యే పోటీ చేస్తే ఇక ఏ దేంతో కొడతారు ప్రజలు అందరూ రెడీగానే ఉన్నారు. అందుకనే ఇట్లా ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ఏ లెవెల్ ఉండాలో ఆ లెవెల్ ఉంచుకోవాలి. దాంతోపాటు ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యలు తీర్చాలి. రైతులు ముఖ్యంగా, రైతు లేనిది కష్టం ఇక ఏం లేదు మీకు. రైతే ముఖ్యంగా, రైతు లేనిది నా ఐదు ఏళ్ళు నోట్లోకి పోవు. పొద్దున లేస్తే రైతే మనకు ప్రతి దాంట్లో. ఇక నేను రైతునే పక్కకు పెడతా అంటే మిమ్మల్ని పక్కకు పెట్టే రోజు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీళ్ళందరూ కలిస్తేనే ఇక రైతులకు సమస్యలు తీరుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.